కొంత షేక్ అయింది. ఈసారి మళ్ళీ చికిరి చికిరితో ప్రపంచం మొత్తం ఊగుతుంది. నెక్స్ట్ ట్రైలర్ వస్తే ఎలా ఉంటుందో, సినిమా వస్తే ఎలా ఉంటుందో అన్న ఒకటి చెప్తున్నా, గురువు ఎవరు? Sukumar. శిష్యుడు ఈయన, మన ఈయన పేరు పేరు డైరెక్టర్ పేరు బుచ్చిబాబు. చూడండి, ఈసారి గురువుని మించిన శిష్యుడు అవుతాడన్న ఈ సినిమాతో. పుష్ప కాదు, పుష్ప దాని అమ్మని తీస్తాడు ఈ పెద్ద సినిమాతో. ramcharan అన్న స్థాయికి తగ్గ సినిమా పెద్ది.
సుకుమార్దే కదా సినిమా?
బొక్కోడు ఈసారి Ram Charan అన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు అనిపిస్తుంది అన్న.
Ram Charan రంగస్థలం సుకుమార్దే కదా అన్న.
చాలా
ఇప్పుడు ఆ, Sukumar గారు రంగస్థలం తీశారు. సో అదే ప్యాటర్న్ లో బుచ్చిబాబు గారు ఆయన స్టూడెంట్ కాబట్టి అదే ప్యాటర్న్ లో తీస్తున్నారు.
రంగ లేదు, రంగస్థలం వయసు మీకు ఎక్కడొచ్చాయన్న చెప్పండి?
ఓల్డ్ అయిపోతుంది అని చెప్పి చెప్తున్నారు. ఉమ్.
రంగస్థలంలో ఏమైనా క్రికెట్ ఆడాడా Ram Charan?
కానీ అదే ఊరి వైపు మొత్తం.
ఊరు అనేది ప్రతి ఊర్లో ఉంది, మరి దసరాలో కూడా ఊరు ఉంది.
ఉమ్,
ఊరంటే ఏ ఊరైనా ఒకే ఊరులాగా ఉంటుంది కదన్నా.
ఉమ్,
ఒక స్టోరీ ఏదైనా రివీల్ అయిందా? దసరా లాగా ఉందా? లేకపోతే మీరు అన్నట్టు రంగస్థలం లాగా ఏమైనా రివీల్ చేశారా? రివీల్ చేసింది రెండే రెండు.
ఉమ్,
ఒకటి సిక్స్ కొట్టే షాట్ బ్యాట్, అది ఎక్కడైనా కాపీ కొట్టారా? రెండోది చికిరి చికిరి సాంగ్, దాంట్లో ఏమైనా కాపీ కొట్టారా? దాన్ని మళ్ళీ ఎన్టీఆర్ అన్నతో ట్రోల్ చేస్తున్నారు. అలా బాగా డీప్గా చూడండి, ఎన్టీఆర్ అన్న వేసిన స్టెప్కి Ram Charan అన్న వేసిన
ఉమ్, ఉమ్, ఉమ్. అన్న ఫోన్ వస్తుంది అన్న మీకు.
అవునా?
స్టెప్కి చాలా తేడా ఉంది.
ఇటుందా కెమెరా?
ఆ కాళ్ళు అట్లా తిప్పడం కానీ, ఈయన ఇలా తిప్పడం కానీ, ఆ సిచ్యువేషన్ వేరే.
ఆ, ఇక్కడ అందుకనే ఇట్లా పెట్టాను. లేదా ఇటే
అది ఎవరు కానీ చికిరి చికిరి సాంగ్
డిఫరెంట్ ఉంది.
నేనే పెట్టా కావాలని.
చూసిన వెంటనే ఎవరు కానీ అనుకోవట్లే ఎన్టీఆర్ కాపీ కొట్టారని. వీళ్ళు దాన్ని డీటెయిల్గా మరీ పది ఇరవై సార్లు చూపించే కొందికి సేమ్ అయిపోతుందని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. అది డిఫరెంట్, ఇది డిఫరెంట్ అన్న.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం మనం చూసినప్పుడు పెద్ద సాంగ్లో Ram Charan అన్న డ్యాన్స్ చూసినప్పుడు మీకు ఎన్టీఆర్ గుర్తొచ్చారా? రాలేదు. తర్వాత తర్వాత వీళ్ళు వీడియోలు పెట్టి మా అన్నను కాపీ కొట్టారని చెప్పేసి పెడితేనే అది గుర్తొచ్చింది. అరే యాస్టీజ్ ఇలాగే ఉంది కదా అట్లా కూడా చాలా డ్యాన్సులు అలా ముందు ముందు వేసేసారు chiranjeevi గారు కూడా.
ఉమ్.
డ్యాన్సులు సాంగ్స్ ఇవన్నీ కాపీ అవుతాయన్న. సిచ్యువేషన్ బట్టి అవి సింక్ అవుతాయి, కొన్ని ఫ్లాప్ అవుతాయి, కొన్ని హిట్ అవుతాయి. అయినా కూడా మెగా ఫ్యామిలీ అంటే వీళ్ళు ఎప్పుడు ఏడిపే కదన్నా, ఏడుస్తూనే ఉంటారు. అప్పట్లో chiranjeevi గారి మీద ఏడ్చారు, ఇప్పుడు కొడుకు Ram Charan మీద ఏడుస్తున్నారు. Pawan Kalyan తిట్టట్లేదా? ప్యాకేజ్ స్టార్ అంటారు, పావలా అంటారు. అట్లా తిట్టి తిట్టే కదా ఆయన డిప్యూటీ సీఎం చేశారు. మీరు చెప్పండి, ఇప్పుడు ఏమైనా తిడతారు? తిట్టి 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 ఇప్పుడు గ్లోబల్ స్టార్ కదా, నాకు తెలిసి ఇంకా వరల్డ్లో పెద్ద స్టార్ ఏదైనా ఉంటే ఈయన Ram Charan చేతిలో పెడతారు. తిట్టడమే మాకు కావాలి, మీరు ఎంత తిడితే మేము అంత ఎదుగుతాం. అది Mega fans.
అవును. So.